మాంగళ్య గౌరిక వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశ పీఠాని యోగినామపి దుర్లభం. సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం
ఆదివారం పూట జరుగుద్దండి.
అమ్మా
దివ్యం సర్వసంపత్కరం
ఆదివారం పూట జరుగుద్దా? జ- అదే ముగ్గు
ఏంటండి
శుభం.
వేస్తారు కదా.
అది ఆదివారం అని కాదండి,
ఆ,
ఓం సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం
అంటే మూడు సార్లు నాలుగు సార్లు మొత్తం మీద వేస్తారండి.
ఆదివారం సంబరం ఎప్పుడు జరుగుద్ది?
సంబరం ఫిబ్రవరి రెండో తారీఖు
ఉజ్జయిన్యాం మహంకాళమోంకారమమరేశ్వరం సరస్వత్యాం
అవును తెలుసు అది. మామూలుగా సండే సండే ఏయో ముగ్గులు వేసి ఏయో చేస్తా
అంటే
వైద్యనాథం చ డాకిన్యాం
ఉంటారు.
ప్రతి సండే వేయరండి,
భీమశంకరం
ఆ,
దానికి ఒక లెక్క ఉంటుందండి, ఆ లెక్క ప్రకారం వేస్తారండి అంతే.
సేతుబంధే తు రామేశం నాగేశం
యూట్యూబ్ అండి, యూట్యూబ్
యూట్యూబ్ అయినా ఏదైనా
దారుకావనే
అంటే జనాలకు తెలుసుద్ది కదా.
అది ఎప్పుడు వేస్తారైనా నాకు సరిగా తెలియదండి.
వారణాస్యాం తు విశ్వేశం
ఆ,
మొత్తం మూడు సార్లు నాలుగు సార్లు వేస్తారండి
త్రయంబకం గౌతమీ
వేస్తారా?
అంతవరకు.
తటే హిమాలయే తు కేదారం కృష్ణే సంచ
కానీ ప్రతి ఆదివారం అనేది మాత్రం వేయరు
ఆ, ఆ, అంటే ఇంతవరకు మేము వచ్చేవాళ్ళం పోయిన జాతరకి.
విశాలయే. ఏతాని జ్యోతిర్లింగాని
అండి.
పోయిన జాతరకి మేము చూసేవాళ్ళం.
సాయంకాలం పఠే నరః
అదే మొత్తం నాలుగు సార్లు నాలుగైదు సార్లు
ఆ,
సప్త జన్మ కృతం
వేస్తారండి ముగ్గు.
ఆ,
అయితే ఆ టైమింగ్స్ మాత్రం తెలియదండి నాకు నాకు
పాపం స్మరణేన
తెలీదు.
తెలియదు ప్రస్తుతం.
వినశ్యతి.
అంటే మాకు తెలిస్తే మేము వద్దామని.
హరి
అది ఎప్పుడు అంటే మరి టైం వాళ్ళు కాసేపు ఆగితే వస్తారండి, వాళ్ళు కనుక్కుంటే చెప్తారు.
ఆ, ఓకే. బోసు గారు వాళ్ళు నేను అడుగుతాలేండి.
బోస్ గారు అడగండి, బోస్ గారు పర్లేదు. ఎందుకంటే టైం తెలియనప్పుడు మీకు చెప్పడం బాగోదు కదండి. పొద్దున పూట ఎనిమిదిన్నర వరకు ఉంటారండి, ప్రతి
ఉమ్.
మహాసంపదలిచ్చు మణిద్వీప
మంగళవారం ఉంటారు.
మంగళవారం నాడు గుళ్ళోనే ఉంటారు,
నివాసినికి,
బయటికి వెళ్తారండి, ఇక్కడే
బయటకు వెళ్తారు.
మహాసంపదలిచ్చు మణిద్వీప
ఉంటారు.
శుక్ర మళ్ళీ ఆ మంగళవారం ఒక్కరోజే ఉంటారా?
నివాసినికి, మహాసంపదలిచ్చు మణిద్వీప నివాసినికి జై.
మిగతా రోజులలో నగర సంచారం చేస్తాను.
మహాశక్తి
Thank you అండి.
Thanks.
Manidweepa నివాసిని. మణిద్వీపములో ఎన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం వగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాధినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. నివాసము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగముల సువర్ణమణులు పదియామడల పడవునగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.